అందరికీ నమస్కారం. మన అనుబంధ సంస్థ ఎన్ఈటీఎస్ ఇచ్చిన సర్వే ఫలితాలతో ప్రజావాణి రెండు కలిసి చేసిన సర్వే ప్రీపోల్ సర్వేని మీకు అందజేస్తూ వస్తున్నాము. శ్రీకాకుళంతో మొదలుపెట్టి పశ్చిమ గోదావరి దాకా మేము ఆల్రెడీ ఫినిష్ చేసాము. దయచేసి ఎవరైనా ఆ వీడియోలు చూడకపోతే వీడియో లింకులు డిస్క్రిప్షన్లో ఉంచుతాను, దయచేసి చూడండి. ఈ వీడియోలో మనం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గురించి చూద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అందులో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది చూద్దాం మనం. యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గాల్లో వైసీపీ పట్టు నిలుపుకుంది. అంతేకాకుండా టీడీపీ కూడా తన పరువు నిలబెట్టుకున్న జిల్లా ఇది, నాలుగు సీట్లు గెలుచుకొని. ఈసారి మనం సర్వే చూసుకుంటే మొదటగా ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గంలో తాటిపత్రి చంద్రశేఖర్ గారు వైసీపీ అభ్యర్థిగా, గూడూరి ఎరిక్షన్ బాబు గారు కూటమి అభ్యర్థిగా పోటీ పోటీ పడుతున్నారు. ఇక్కడ మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ఆధిక్యం చాటుకునే అవకాశమే ఉంది. సంస్థాగతంగా కూడా కొంచెం వైసీపీకే ఎడ్జ్గా ఉండే నియోజకవర్గం. ఇక్కడ మరోసారి వైసీపీ గెలవబోతుంది. తర్వాత దర్శి నియోజకవర్గం. దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, గొట్టిపాటి లక్ష్మి గారు టీడీపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో చీరాలలో కరణం బలరామకృష్ణమూర్తి గారికి అన్ని వ్యవస్థలు అందరు వ్యక్తులు కలిసి ఏ విధంగా అయితే ఆయన గెలుపును వచ్చేలా చేశారో, ఇక్కడ కూడా కూటమి అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారికి ఒక వ్యవస్థల సపోర్ట్ లేదు. ఎందుకంటే తెలుగుదేశం ఆ రోజు ప్రభుత్వంలో ఉంది, ఈ రోజు లేదు కాబట్టి వ్యవస్థల సపోర్ట్ మినహా అన్నీ కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారు టీడీపీ అభ్యర్థిగా గెలవబోతున్నారు. తర్వాత పర్చూరు నియోజకవర్గం. పర్చూరు నియోజకవర్గంలో యడం బాలాజీ గారు వైసీపీ అభ్యర్థిగా, ఏలూరి సాంబశివరావు గారు టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. మరోసారి ఇక్కడ ఏలూరి సాంబశివరావు గారే గెలవబోతున్నారు మంచి మెజారిటీతో, నియర్లీ పాతిక వేల మెజారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత అద్దంకి నియోజకవర్గం. అద్దంకి నియోజకవర్గంలో పానెం హనిమిరెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, గొట్టిపాటి రవికుమార్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ గారిని ఓడించాలి అంటే అవతల కూడా గొట్టిపాటి రవికుమార్ గారే ఉండాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సవాలు చేస్తున్న నియోజకవర్గం. ఖచ్చితంగా ఇక్కడ రవికుమార్ గారు మంచి మెజారిటీతో దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వేల మెజారిటీతో ఆయన అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చీరాల. చీరాల నియోజకవర్గంలో త్రిముఖ పోటీ జరుగుతుంది. కరణం వెంకటేష్ గారు వైసీపీ అభ్యర్థిగా, ఎంఎం కొండయ్య యాదవ్ గారు టీడీపీ అభ్యర్థిగా, ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ త్రిముఖ పోటీ జరుగుతుంది. ముగ్గురికి కూడా one point one point five percent డిఫరెన్సే ఉంది. ఎవరు గెలుస్తారని చెప్పలేం. ప్రస్తుతానికైతే ఆమంచి గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయనకు వన్ పర్సెంట్ డిఫరెన్స్తో ఎంఎం కొండయ్య యాదవ్ గారు ఉన్నారు. తర్వాత ఆయనకు వన్ పాయింట్ ఫైవ్ డిఫరెన్స్తో థర్డ్ ప్లేస్లో కరణం వెంకటేష్ గారు ఉన్నారు. తర్వాత ఎస్ఎన్పాడు నియోజకవర్గం. ఎస్ఎన్పాడు నియోజకవర్గంలో మేరుగు నాగార్జున గారు వైసీపీ అభ్యర్థిగా, విజయ్ కుమార్ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈసారి మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం మాత్రం కనబడుతుంది. తర్వాత ఒంగోలు నియోజకవర్గం. ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి బంధువు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. దామచర్ల జనార్దన్ గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఈసారి ఇక్కడ మాత్రం డీజే గారు గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన చేసిన అభివృద్ధే ఆయనకి ఈ రోజు గెలుపు దిశగా పయనింపజేస్తుందని మాత్రం అర్థమవుతుంది. ఇక్కడ మాత్రం కాపు ఓట్లు, జనసేన పార్టీ ఓట్లు మాత్రం ఎవరు ప్రస్తుతానికి వాళ్ళు క్రాస్ ఓటింగ్ దిశగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యే బాలినేని వాసు గారికి అనే అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఈ రెండు రోజుల్లో పోల్ మేనేజ్మెంట్ చేసుకొని ఆ ఆలోచన మాత్రం మార్చుకోగలిగితే రెండు వేల పద్నాలుగు మెజార్టీని దాటి జనార్దన్ గారికి అయితే మెజార్టీ వస్తుంది, అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. తర్వాత కందుకూరు నియోజకవర్గం. కందుకూరు నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్ గారు వైసీపీ అభ్యర్థిగా, ఇంటూరు నాగేశ్వరరావు గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ గెలుపు ఎవరిది అని అయితే మనం చెప్పలేము, అసలు అన్ప్రెడిక్టబుల్ గా ఉంది. ఇక్కడ మాత్రం పోల్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా బాగా చేసుకోగలిగితే ఇంటూరు నాగేశ్వరరావు గారు పాతికేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మాత్రం ప్రస్తుతం మాత్రం ఇక్కడ కీన్ కంటెస్టే. తర్వాత కొండేపి నియోజకవర్గం. కొండేపి నియోజకవర్గంలో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు వైసీపీ అభ్యర్థిగా, సిట్టింగ్ ఎమ్మెల్యే డోల బాలా వీరాంజనేయ స్వామి గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ మరోసారి వీరాంజనేయ స్వామి గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ కమ్మ కాంబినేషన్లో తెలుగుదేశం పార్టీ గెలిచే నియోజకవర్గాలు చాలా తక్కువ ఉంటాయి. అందులో ఇది మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ ఈ కాంబినేషన్లో గెలుచుకుంటూ వస్తున్నారు. ఎస్సీ ఎస్టీ రెడ్డి కాంబినేషన్లో మాత్రం మిగతా అన్ని నియోజకవర్గాలు వైసీపీకి ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఏవి జరగవు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. మార్కాపురం నియోజకవర్గంలో అన్నా రాంబాబు గారు వైసీపీ అభ్యర్థిగా, కందుల నారాయణ రెడ్డి గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ మాత్రం సింపతి అనేది వర్కౌట్ అవుతుంది. కందుల నారాయణ రెడ్డి గారు గతంలో చేసినటువంటి పనుల కారణంగాను మరియు అతనికి ఇన్నిసార్లు ఓడిపోయాడు అనే సింపతి మరియు అతను ఆయన సింపతితోటే చేస్తున్నారు రాజకీయం, అది బాగా వర్కౌట్ అవుతుంది. మరియు ఇక్కడ ఆర్థికంగా ఆయన బలహీనుడు, అది ఒక్కడ మాత్రం ఆయనకు మైనస్ పాయింట్. కొంచెం ఎలాగో కలా ఈ రెండు రోజులు పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలిగితే మాత్రం అతను గెలిచినా కానీ ఆశ్చర్యం లేదు. ప్రస్తుతం మాత్రం ఇది కీన్ కంటెస్ట్గానే ఉంది. తర్వాత గిద్దలూరు నియోజకవర్గం. గిద్దలూరు నియోజకవర్గంలో నాగార్జున రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, ముత్తుముల అశోక్ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇది సంస్థాగతంగా కూడా ఇక్కడ వైసీపీకే గెలుపు అవకాశాలు ఉన్న నియోజకవర్గం. ఇక్కడ మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కనిగిరి నియోజకవర్గం. కనిగిరి నియోజకవర్గంలో నారాయణ యాదవ్ గారు వైసీపీ అభ్యర్థిగా, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ఎన్డీటీఎస్తో కలిసి మా ప్రజావాణి కూడా సర్వే కట్టడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు గెలవబోతున్నారు, అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. మంచి మెజారిటీతో సుమారు ఇంచుమించుగా పదివేలకు రెండు వేలు అటు ఇటుగా మెజారిటీతో ఉగ్ర నరసింహారెడ్డి గారు అయితే గెలవబోతున్నారు. ఓవరాల్గా మొత్తం పన్నెండు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్న ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాలు డిసైడ్ అయిపోయాయి. మూడు మాత్రం అన్ప్రెడిక్టబుల్ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. అందులోనూ కూడా చీరాల అయితే ఎగ్జిట్ పోల్స్లో కూడా తెలుస్తుందో లేదో తెలియని పరిస్థితి, అంత కీన్ కంటెస్ట్ అయితే ఉంది.